హాయ్ వివర్స్, మనం వచ్చేసి లాస్ట్లో పదాలు అనేటువంటి నేర్చుకుందాము. ఒకటవ తరగతి దాంట్లో KARNATAKA GOVT. క, కడవ, కమల, కమలం, కలం, కలకల, కాకి, కాపల, కాలు, కిటి, కుమార్తె, కుండ, కృతజ్ఞత, కొమ్మ, కోడి, కోమల, కౌరవులు, కండబలం, కందిరీగ. కాకుతో కాతో వచ్చేటువంటి పదాలు ఖగం, ఖడ్గం, ఖనిజం, కరం, కలుడు, కండాలు, ఖండించు. గాతో వచ్చేటువంటి పదాలు గజ్జెలు, గడియారం, గడ్డిమోపు, గణతంత్రం, గణితం, గరళం, గాథ, గానం, గిరగిర, గిలక, గీతం, గుడి, గెలుపు, గౌరి. ఘ అనేటువంటి పదాలు ఘటన, ఘటం, ఘనత, గనుడు, ఘనం, గల్లు, గల్లు గల్లున. చాతో కూడినటువంటి పదాలు చదరంగం, చదువు, చమురు, చలి, చక్రం, చాకు, చిలు, చివరి, చీమ, చీర, చెట్టు, చేప, చందనం, చందమామ. చాతో కూడినటువంటి పదాలు ఛత్రం, ఛత్రపతి, చదము, చలము, ఛందస్సు, జడ, జత, జనపతి, జలగ, జలచరం, జలజ, జాతర, జాతీయం, జామపండు, జీలకర్ర, జువ్వి, జంట, జంతువులు. ఝాతో కూడినటువంటి పదాలు జరం, జషం, జంకారం, జెండా, టక్కరి, టమాటా, టపటప, టపాయ, టపాకాయ, టముకు, టంకం, డప్పు, డబడబ, డబ్బు, డమరుకం. డాతో కూడిన పదాలు డక్కు, డమడమ, డంక. తాతో కూడినటువంటి పదాలు తడక, తల, తలపు, తలుపు, తళతళ, తాటిపండు, తీయన, తీగ, తోడేలు, తండ్రి. తర్వాత దాతో కూడినటువంటి పదాలు దమయంతి, దయ, దవడ, దసరా, దారి, దిక్కు, దుర్మార్గుడు, దుర్యోధనుడు, ద్రోణాచార్యుడు, దండం, దంతం. ధాతో కూడినటువంటి పదాలు ధనం, ధనికుడు, ధనువు, ధర, ధరణి, ధర్మరాజు, ధృతరాష్ట్రుడు, ధ్వని. నాతో కూడినటువంటి పదాలు నక్క, నగ, నగరం, నడక, నలక, నీరు, నెమలి, నౌక, నంది. పాతో కూడిన పదాలు పచ్చన, పడక, పడవ, పని, పనివాడు, పరుగు, పలుకు, పాప, పాము, పుట్ట, పాఠశాల, పంచాంగం, పంచె, ప్రధానం, ప్రధానోపాధ్యాయ, ప్రారంభం. ఫాతో కూడిన పదాలు ఫకీరు, ఫణి, ఫణిధరుడు, ఫలం, ఫలకం, బలి, ఫలితం. బాతో కూడినటువంటి పదాలు బడి, బరువు, బల్లి, బాతు, బువ్వ, బంగారం, బంతి, బంతిపూలు, బండి. తర్వాత భక్తి, భగభగ, భజన, భటుడు, భయం, భవాని, భారతి, భైరవుడు. మాతో కూడినటువంటి పదాలు మకరం, మనిషి, మమత, మర్రి చెట్టు, మాయ, మిఠాయి, మీరాబాయి, ముక్కు, ముగ్గు, మేషం, మేఘం, మేయు, మంచి, మందారం, మందిరం. యాతో కూడిన పదాలు యముడు, యంత్రం, యజ్ఞం. రాతో కూడిన పదాలు రతనాలు, రభస, రమ, రాజకుమారుడు, రాయి, రివ్వు, రెక్కలు, రంగం, రంపం. లాతో కూడినటువంటి పదాలు లత, లవణం, లవంగం, లక్ష్మణం, లంక. వాతో కూడిన పదాలు వడ, వరి, వల, వాన, విషయం, విహారం, వీరుడు, వెదకు, వెన్న, వేయి, వంకాయ, వంతెన, వందేమాతరం, శతకం, శనగం, శరం, శరీరం, శంఖం, షరతు, షరాయి, సగం, సన్నాయి, సభ, సమరం, సరం, సహాయం, సింహం, సంత, సంబరం, స్నేహం. హాతో కూడిన పదాలు హరి, హరిత, హలం, హంస. షాతో కూడిన పదాలు క్షవరం.